నీకు ఇచ్చినటువంటి కుటుంబం అయితే కుటుంబం విషయంలో అజాగ్రత్తగా ఉన్నావేమో నువ్వు. నీకు ఇచ్చినటువంటి ఆరోగ్యం అయితే ఆరోగ్యం విషయంలో చాలా నాకు ఆరోగ్యం ఉందనుకుని విచ్చలవిడిగా ఉంటున్నావేమో నువ్వు. దేవుడు నీకు ఇచ్చినటువంటి దేవుని బిడ్డలారా, జ్ఞానము, ఉద్యోగము, ఆర్థిక సమృద్ధి, మంచి పేరు, నీకు ఇచ్చినటువంటి మంచి బంధువులు, స్నేహితులు, వీళ్ళ విషయంలో నువ్వు చాలా అన్నట్టుగా ఉన్నావేమో. నీ బంధువుల విలువ నీకు తెలియలేదేమో, లేదంటే నీకు ఇవ్వబడినటువంటి స్థితి సమాజంలో దాని విలువ నీకు తెలియలేదేమో. Be careful my brothers and sisters. మనందరము కూడా దేవుడు నీకు ఇచ్చినది జాగ్రత్తగా నువ్వు కాపాడుకోవాలి. గమనించండి, నువ్వు దేవుడిచ్చిన ఆశీర్వాదము గుర్తించడం అంటే రెండు విధానాలు. ఒకటి, నీకు కనబడుతున్న ఆ ఆశీర్వాదము నువ్వు శక్తి వంచన లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. రెండవది ఏంటంటే, నీకివ్వబడినటువంటి ఆ ఆశీర్వాదము కుటుంబం అయితే కుటుంబము, ఉద్యోగం అయితే ఉద్యోగము, శాంతి అయితే శాంతి, ఏదైతే ఉందో అది ఇచ్చింది దేవుడు అని ప్రతి దినము కూడా నమ్మకంగా ఆయనకి యథార్థంగా దేవుని బిడ్డలారా కృతజ్ఞత కలిగి బ్రతకాలి.